Audio Jungle.
Sir, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ గంజా కేసులు ఎన్ని ఎన్ని నమోదు అయ్యాయి సార్?
ఇప్పుడు వాళ్ళని తీసుకురమ్మని. మన పోలీసులు రమ్మని. ఎస్ఐ గారు మీరు ఆ పక్కన ఉండమ్మా, ఆ పక్కన ఉండి సరిపోతుంది. ఎస్ఐ గారు రమ్మా.
ఎస్పీ సార్ ఏం చేయమంటారు?
Thank you.
ఒక్క నిమిషం ఆగు.
సార్, సిఐ గారు.
Okay sir.
SP ఆఫీస్కి రారా?
అజయ్ గారు, అజయ్ గారు
ఇది ఏది మాకు ఇది పెట్టారు కదా, వీళ్ళు వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు?
సైడ్ సైడ్ కాదు, కదలక కాదు.
మీ వాళ్ళు ఏ పెన్ డ్రైవ్లో అన్న తీశారు
ఓకే ఓకే, వన్ సెకండ్. అయిపోయింది, వచ్చేస్తాం ఒక టెన్ మినిట్స్.
జీ గారు, జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు మరియు జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధర్ గారు ఆదేశాల మేరకు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ గాంజా అన్నదాన్ని ప్రతి చోట కూడా ఉక్కుపాదంతో ఉక్కుపాదంతో మోపడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ భాగంగానే మేము ఎవ్రీడే కూడా పెట్రోలింగ్ తిప్పుతూ ఎక్కడైనా కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ గాంజా అమ్మేవాళ్ళు కానీ, పెడ్లర్స్ కానీ, స్మోకర్స్ కానీ ఎవరున్నా కానీ వారి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో నిన్న మా ఎస్ఐ అలాంగ్ విత్ స్టాఫ్ బయలుదేరి వెళ్ళగా కొంతమంది వ్యక్తులు ఒక చోట గుమిగూడి వాళ్ళు ఒక ఇటుక బట్టీల స్థావరంలో వాళ్ళు ఈ గాంజాని సేల్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు దాన్ని కాల్చడం కూడా, దాన్ని స్మోక్ చేయడం కూడా జరుగుతుంది. ఆ పరిస్థితుల్లో వాళ్ళని అడగ్గా వాళ్ళు అనుమానంగా కనిపించారు. వాళ్ళని ఇమీడియట్లీ కూడా మా వాళ్ళు కస్టడీలోకి తీసుకుని వాళ్ళని విచారించగా అందులో ఒక ఆయన భూపతి వినూత్న సాయి సన్నీ సన్ ఆఫ్ దుర్గాప్రసాద్, ఇరవై ఒక్క సంవత్సరాలు, రెల్లి ఓగిస్పేట ఆయన. అదేవిధంగా మరియు జోగి సాయి శ్రీనివాస్ అలియాస్ స్మోకర్ సాయి అంటారు ఈయన్ని, సన్ ఆఫ్ శ్రీనివాస్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఈయన ఈడేపల్లి. థర్డ్ పర్సన్ వచ్చి ఎర్రంశెట్టి కేశవ నాగకుమార్, ఇతను మణి అంటారు, సన్ ఆఫ్ జగ్గారావు, ఇరవై ఐదు సంవత్సరాలు, రెల్లి. అదేవిధంగా మల్లిపూడి వినయ్, ఇరవై ఐదు సంవత్సరాలు, రుస్తుంబాద వాస్తవ్యుడు. అదేవిధంగా పప్పుల స్వామి సన్ ఆఫ్ శ్రీనివాసరావు, ఇరవై ఏడు సంవత్సరాలు, ఇతను కూడా రుస్తుంబాద.
సిక్స్త్ పర్సన్ వచ్చి Venna Anil Kumar son of Nageswararao thirty years, Rustumbada, Machilipatnam. Chittubomma Geethakrishna son of Koteswararao ఇరవై రెండు సంవత్సరాలు, సుకర్లాబాద్, మచిలీపట్నం. ఈ ఏడుగురు కలిపి ఒక చోట కూర్చుని గంజాయిని తెచ్చిన గంజాయిని వాళ్ళ దగ్గర పెట్టుకుని వీళ్ళు కూడా స్మోక్ చేయడం జరుగుతుంది. దీన్ని చిన్న చిన్న పొట్లాల కింద కట్టి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళు అమ్ముతారని చెప్పేసి మనకి తెలిసింది. వీరికి కొంతమంది పెడ్లర్స్ ఉన్నారు, సప్లై చేసేవాళ్ళు. వారిని కూడా మేము ఐడెంటిఫై చేసాం. వారిని త్వరలోనే విత్ ఇన్ డేస్లో వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. వారి పేర్లు మీకు పత్రికాముఖంగా తెలియపరచడం లేదు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వారు కానీ ఎస్కేప్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తెలియపరచడం లేదు. వాళ్ళని కూడా with in days two three డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఎంత రికవర్ చేశారండి
ఇప్పుడు నాలుగు కేజీలు ఫోర్ కేజెస్ గాంజా వారి దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
గతంలో ఏమైనా ఉన్నాయండి వీళ్ళ మీద కేసులు?
వీళ్ళందరి మీద కూడా ఇప్పుడు ఉన్న దాంట్లో ఒక వ్యక్తి ఒక ఒక అబ్బాయి తప్పించి మిగతా ఆరుగురు మీద కూడా కేసులు ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళ మీద ఒక వ్యక్తి మీద జోగి సాయి శ్రీనివాస్ అన్న మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇద్దరి మీద పోక్సో కేసులు ఉన్నాయి. అందరి మీద కూడా ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్ కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండే ఉందండి.
పోక్సో ఎవరు?
పోక్సో మీకు ఆ డీటెయిల్స్ అన్ని నేను ఇస్తానండి. అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. ఒక్క ఒకే వ్యక్తి వ్యక్తి మీద కేసులు లేవు.
ఇప్పుడు మొత్తం ఎంతమంది అండి అదుపులో తీసుకుంది?
అదుపులోకి ఇప్పుడు వరకు ఏడుగురిని అదుపులో తీసుకున్నామండి.
నాలుగు కేజీలు రికవరీ.
నాలుగు కేజీలు రికవరీ. ఇంకా ముగ్గురిని మనం అదుపులోకి తీసుకోవాలి. వీడు వీళ్ళు సప్లై చేసేవాళ్ళు అని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేస్తామండి. Thank you.
Audio Jungle.